నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక సాంబార్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ సాంబార్ మనకు వేడిగా అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ, పూరి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. కొన్ని వెజిటబుల్స్ వేసి నేను సాంబార్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో చూద్దామండి. ఇక్కడ నేను ఈ సైజ్ కప్పుతో కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు మనం ఇన్ని వెజిటబుల్స్ వేస్తున్నాం కాబట్టి ఈ కప్పుతో వేస్తే సరిపోతుంది. అందులోకి ఒక 3 వంకాయలు తీసుకున్నాను, ఒక మునక్కాయి, ఒక ముల్లంగి, ఒక క్యారెట్ అండి. మీడియం సైజులో ఉన్న క్యారెట్ అయితే సరిపోతుంది. ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే మామిడికాయ అండి. ఈ మామిడికాయలో ఒక సగం మామిడికాయని మనం యూస్ చేసుకోవాలి. 2 టమాటోలు, మామిడికాయ వేసినా కూడా టమాటోలు కూడా వేయాలి. అందులోకి ఉల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. మనం మామిడికాయ టమాటో వేసినా కూడా లైట్గా చింతపండు కూడా వేయాలండి. మనం ఇన్ని వెజిటబుల్స్ వేస్తున్నాం కాబట్టి సాంబార్ కూడా దండిగా అవుతుంది. ముందుగా కుక్కర్ తీసేసుకొని కందిపప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పును ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి ఒక 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మామూలుగా కందిపప్పు మనం నానబెట్టుకోని అవసరం లేదండి. టైం ఉంటే నానబెట్టుకోవచ్చు, లేదు డైరెక్ట్గా కూడా ఉడికించేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందులో పసుపు పొడి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్, కొంచెం పసుపు కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు కందిపప్పు విజిల్స్ వచ్చిందండి, ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ముల్లంగిని పైన పీల్ తీసేసుకొని చూడండి ఈ విధంగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలకి పైన చెక్కు తీయలేదండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయని చూడండి ఇలా లావుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయని ఇలా చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటోని ఈ సైజులో కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా లైట్గా పీల్ తీసేసుకొని ముల్లంగిలాగే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ముందుగా ఈ విధంగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్ని పక్కన మనం ఉడికించుకొని సాంబార్ చేసుకుందామండి. కుక్కర్లో పెట్టేసామంటే అన్ని వెజిటబుల్స్ వేస్తున్నాం కదా, ఒకటి ఉడుకుతాయి ఒకటి ఉడకవు. సో ఈ విధంగా మనం ఉడికించుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఈ మునక్కాయని ఇలా నీళ్ళల్లో వాష్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసుకోవాలి. అలాగే ముల్లంగి కూడా వేసేసుకుందాం. ఈ ముల్లంగి మునక్కాయ రెండు కరెక్ట్గా ఒకే టైంలో ఉడుకుతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఈ ముల్లంగి మునక్కాయని ఉడికించాలి. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు ఇవి ముప్పావు వంతు ఉడికాయండి ఈ ముల్లంగి మునక్కాయి. ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పును వేసుకుందాం. ఈ వెజిటబుల్స్కి మాత్రం రాళ్ళుప్పు వేసాను. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు వేసే ముందు ఉప్పు నీళ్ళల్లో వేసుకొని చూడండి, ఈ సైజులో కొంచెం ఇలా ముక్కలు కట్ చేసి ఇప్పుడు వేసుకోవాలి. వంకాయ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. మనకు సాంబార్లో అన్నీ ఏ ఏ వెజిటబుల్ ఎంత కరెక్ట్గా ఉడకాలనో అట్లా ఉడికితేనే ఆ సాంబార్ అనేది మనకు కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. చూడండి, మనం ఈ ఇంకా మీ దగ్గర ఏదన్నా బీన్స్ కానీ అలా ఉంటే కూడా వేసుకోవచ్చు సాంబార్లో. ఇప్పుడు మూత పెట్టేసుకొని జస్ట్ ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఓకే అండి, చూడండి కందిపప్పు చూడండి ఈ విధంగా ఉడకాలి. మరీ మెత్తగా ఉడికినా కూడా అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఈ కందిపప్పుని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి పప్పు గుత్తితోటి. చూడండి, ఇప్పుడు పప్పు ఈ విధంగా మెదిపేసుకోవాలి. చూడండి, ఈ వంకాయ ముక్కలు ఒక ముప్పావు వంతు ఉడికాయి. ఇప్పుడు ఆ మిగిలినవన్నీ కూడా కరెక్ట్గా ఉడికిపోతాయండి మనం సాంబార్ చేసే టయానికి. ఇప్పుడు ఈ పప్పుని ఇందులో వేసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసేసుకోవాలండి. టమాటోలు, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర అండి, ఈ మామిడికాయ ముక్కలు ఇవన్నీ ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లిపాయ కూడా ఇందులో వేసేసానండి. టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసేసాను. ఇప్పుడు ఇందులో చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. చూడండి, సాంబార్ ఈ విధంగా ఉంది. ఇందులో ఇంకా నీళ్లు వేసుకోవాలి మనము. మళ్ళీ చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇంకొక పెద్ద గ్లాస్ నీళ్లు వేసాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. మనం వెజిటబుల్స్లో కొద్దిగా వేసాము. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఇది సాంబార్ పౌడర్ అండి, 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సాంబార్ పౌడర్ వేసినా కూడా నేను మళ్ళీ కొంచెం కారం ధనియాల పొడి వేస్తానండి. అంటే మరీ ఎక్కువ సాంబార్ పొడి టేస్ట్ లేకుండా, సాంబార్ పొడి లేకుండా కూడా నేను సాంబార్ చేస్తానండి. అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు కలర్ కాంబినేషన్ ఎంత బాగా వచ్చింది. అలాగే వెజిటబుల్స్ కూడా మనకు సాంబార్ అయ్యేటప్పటికి అన్నీ కరెక్ట్గా ఉడికిపోతాయి. దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదండి, ఇవన్నీ త్వరగానే ఉడికిపోతాయి. ఆ టమాటో, ఉల్లిపాయ కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. మామిడికాయ కూడా మనకు మెత్తగా ఉడకకూడదండి, ఆ వేడికే బాగా కొంచెం మెత్తబడుతుంది. అలాగే మీకేం పులుపు అనిపించదండి అసలు. మీరు ఈ విధంగా ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. మనం ఒక 4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది నా ఫేవరెట్ సాంబార్ అండి. మామూలుగా మనం మ్యారేజెస్కి అలా వెళ్తూ ఉంటాం కదా, నేను ఖచ్చితంగా ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా అడిగి మరీ వేయించుకొని తింటానండి. అసలు మనం ఈ సాంబార్ చేస్తూ ఉంటే పక్కింటోళ్ళకి అందరికి అబ్బా వాళ్ళ ఇంట్లో ఈరోజు సాంబార్ అని తెలిసిపోతుందండి, అంత మంచి వాసన వస్తుంది. ఇవన్నీ మనం కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ వేసి ఉడికిస్తున్నాం కదా, అంత మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఓకే అండి, చూడండి చాలు. ఇవన్నీ బాగా కరెక్ట్గా మళ్ళీ మెత్తగా అయిపోతాయి. మనం తినే లోపల ఆ వేడి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని పోపు వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 6 లేదా 7 మెంతులు, అలాగే ఒక 3 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఒక 6 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇది సాంబార్ కాబట్టి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పోపుని ఆ సాంబార్లో వేసేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకుందాం, ఒక చిటికెడు, ఆ వేడి మీద సరిపోతుంది. ఆల్రెడీ మనకు సాంబార్ పొడిలో కూడా లైట్గా ఉంటుంది. అంతే అండి. జస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఊరికే జస్ట్ అలా ఒక్కసారి వేడెక్కితే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాం. అంతే అండి. చూడండి, ఆ విధంగా ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని చూడండి, మనకు ఒక్క వెజిటబుల్ అన్నా ఏమన్నా మ్యాష్ అయిందా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఆ విధంగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు వెంటనే మూత పెట్టేయాలండి. మీకు కావాలంటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వాసన పోకుండా మూత పెట్టేసుకొని మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా తీసి అలా సాంబార్తో వడ్డించుకుంటే ఇంకా చెప్పలేమండి, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా మనం సాంబార్ని, వెజిటబుల్ సాంబార్ని ఎలా ట్రెడిషనల్ వేలో టేస్టీగా ప్రిపేర్ చేసామో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, 100% పక్కా అండి, అందరికీ అంత బాగా నచ్చుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana Recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.